శ్రీకరుడు ఎవరు? అష్టలక్ష్మీ స్వరూపాలు ఎన్ని? sadvi అని ఏ దేవతని పిలుస్తారు? అమ్మవారి ముఖాన్ని ఏ కాలపు వెన్నెలతో వశిన్యాది వాగ్దేవతలు పోల్చారు? శతోదరుడు ఎవరు? ఇంద్రియ నిగ్రహం వలన ఏర్పడిన మనస్థితిని ఏమని పిలుస్తారు? భవానీదేవి యొక్క అంగదేవతలు ఎవరు? శాంభవి విద్యోపాసన ఎప్పుడు చెయ్యాలి? శాంభవి విద్యోపాసన యొక్క ఫలశ్రుతి ఏమిటి? అమ్మవారి పాతివ్రత్యం ఎటువంటిది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ లలితా సహస్రనామంలోని 127వ నామమైన srikari అనే నామం యొక్క అర్థం ఇప్పుడు తెలుసుకుందాం. srikari అంటే శ్రియకరి, ఐశ్వర్యం కలిగించున్నది అని, అలాగే సంపదను సృష్టించున్నది అని అర్థాలు కలవు. విష్ణు సహస్రనామం విష్ణుమూర్తిని శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ అని స్తుతిస్తుంది. విష్ణువు శ్రీకరుడైతే ఆతని శక్తి లేదా విష్ణువుకు సంబంధించిన స్త్రీ అయిన లక్ష్మీదేవి శ్రీకరిగా చెప్పబడుతోంది. అంటే ఇక్కడ అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా చెప్పబడుతున్నారు. లక్ష్మీ స్వరూపం అంటే అష్టలక్ష్ములను ప్రసాదించే స్వరూపం. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి మరియు ధనలక్ష్ములను ప్రసాదించే స్వరూపంగా అమ్మవారు ఇక్కడ చెప్పబడుతున్నారు. అమ్మవారు కర్మ ఫలాలను బట్టి భక్తులకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు. అమ్మవారు అపరిమితమైన లక్ష్మీతత్వం కలిగి ఉంటారు. భక్తులకు అష్టలక్ష్ములతో పాటు మోక్ష లక్ష్మిని కూడా ప్రసాదిస్తారు. శ్రీ లలితా సహస్రనామంలోని 128వ నామమైన sadvi అనే నామానికి అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. sadvi అంటే పతివ్రత, ఇతరులకు అసాధ్యమైన పాతివ్రత్యం కల సతి అని అర్థం. అమరకోశంలో sadvi, సతి మరియు పతివ్రత అనే శబ్దాలకు ఒకటే అర్థం ఉంది.
లోకంలో అనేక మంది పతివ్రతలు కలరు. వారు వేరువేరు జన్మలలో వేరువేరు వ్యక్తులను భర్తలుగా పొందుతారు. అయితే అమ్మవారు మాత్రం ఎన్ని జన్మలెత్తినను ఆ పరమశివుడిని మాత్రమే భర్తగా పొందుతుంది. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలములందు ఒకే భర్తృ శరీరంతో నుండు పతివ్రత అని అర్థం. సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు 96వ శ్లోకంలో ఇలా చెప్తున్నారు. కళత్రం వైధాత్రం sadvi పతివ్రత కతికతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్య సులభః. ఓ తల్లి, బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతిని ఎందరో కవులు పండితులు తమ పాండిత్యము చేత సేవించి పొందుతున్నారు. ఏ కొద్ది ధనాన్ని ఆర్జించిన వాడినైనా లక్ష్మీపతి అనే పేరుతో లోకంలో పిలుస్తున్నారు. అయితే ఓ పతివ్రతా శిరోమణి, నీ పాతివ్రత్యం అనితర సాధ్యం. నీ కౌగిలి శంకరునికి తప్ప గోరంట చెట్లకు కూడా సాధ్యం కాదు అని ఈ శ్లోకమునకు భావం. స్త్రీల యొక్క కౌగిలిగొన్నను గోరంట చెట్లు పూచునని లోకోక్తి. దేవీ భాగవతంలో కూడా sadvi తనన్యా సామాన్య పాతివ్రత్యేన గీయసే అని కలదు. అంటే ఓ తల్లి, నీవు ఇతరులకు సాధ్యం కాని పాతివ్రత్యం కల దానవగుటచే sadvi అని పిలువబడుతున్నావు అని చెప్పబడుతోంది. లోకంలోనున్న 84 లక్షల జీవరాశుల క్షేమమును కోరేది వేదము. అట్టి వేదమునకు సాధ్వము అని పేరు కలదు. అందుచేత వేదస్వరూపిణి అగు అమ్మవారు sadvi అని పిలువబడుతున్నారు. శ్రీ లలితా సహస్రనామంలోని 129వ నామమైన saracchandra nibhanana అంటే అర్థమేమిటో ఇప్పుడు చెప్పుకుందాము. శరత్కాలమందలి చంద్రునితో సమానమైన వెలుగుతో ప్రకాశిస్తున్న ముఖము కలది అని భావము. ఆశ్విజ మరియు కార్తీక మాసాల యందు శరదృతువు ఉంటుంది. ఈ కాలంలో వెన్నెల చాలా ప్రకాశవంతంగానుంటుంది. పూర్ణేందు బింబానన అని పిలువబడుతోన్న అమ్మవారు శరత్కాలమందలి పౌర్ణమి నాటి స్వచ్ఛమైన ప్రకాశవంతమైన పూర్ణ చంద్రుడితో సమానమైన కాంతితో వెలిగిపోతున్న ముఖము కలది అని అర్థం.
శ్రీ లలితా సహస్రనామంలోని 130వ నామమైన satodhari అనే నామానికి అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. satodhari అంటే కృశించిన పొట్టగలది అని అర్థం, లేదా కృశించిన నడుము కలది అని కూడా అర్థం కలదు. శతోదరుడు అంటే అనేక గుహలు కలవాడు, హిమవంతుడు అని అర్థం. అట్టి హిమవంతుని ఇంట కుమార్తెగా పుట్టిన హైమవతి లేక పార్వతి శాతోదరిగా పిలువబడుతోంది. తారకాసురుడిని సంహరించడం కోసం హిమవంతుని ఇంట పుత్రికగా జన్మించింది పార్వతి. శ్రీ లలితా సహస్రనామంలోని 131వ నామమైన santhimathi అనే నామానికి అర్థమేమిటో ఇప్పుడు చూద్దాం. santhimathi అంటే శాంతము కలది అని అర్థం. శాంతిరస్యాస్తి అంటే భక్తుల పట్ల అహంకారపు తీవ్రత, క్రూరత్వం లేనిది ఆ అమ్మవారు అని శాంతి స్వభావాన్ని ఈ నామం సూచిస్తోంది. ఈ నామం ద్వారా శ్రీ లలితామాత అంతర్లీన శాంతి స్వరూపిణిగా దర్శించబడుతున్నారు. ఆమె మానవ మానసిక వైకల్యాలకు మార్గనిర్దేశం చేసే శాంతి స్వరూపిణిగా విరాజిల్లుతోంది. భక్తులకు భయాలను పోగొట్టి ఇంద్రియ నిగ్రహాన్ని కలిగించి శాంతిని ప్రసాదిస్తుంది. నవరసాలలో 9వ రసం శాంతిరసం. శ్రీచక్రంలోని 9వ ఆవరణలో శాంతిరసం ఉంటుందిట. ఈ నామంతో శాంభవి విద్య యొక్క నామాలు పూర్తయ్యాయి. శాంభవి విద్య యొక్క ఉపాస్య దేవత అయిన Bhavani Devi యొక్క అనంగ దేవతా రూపాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శక్తితత్వంలో దేవతలు ఒక్కో రూపంగా పరిణామమవుతారు. Bhavani Devi యొక్క పరిపూర్ణ శక్తి స్వరూపమే ఈ చెప్పబోయే 6 నామాలలో వ్యక్తమవుతోంది. శాంభవి ఈ నామం శివునితో ఏకత్వ స్వరూపాన్ని సూచిస్తుంది. ఇది Bhavani Devi యొక్క ఆత్మని మరియు మూల శక్తిని సూచిస్తుంది. శర్వాణి ఇది ఆధిపత్య స్వరూపాన్ని సూచిస్తుంది. Bhavani Devi యొక్క శిరస్సు నియంత్రణా శక్తిని సూచిస్తుంది. sadvi ఇది పతివ్రతా స్వరూపాన్ని సూచిస్తుంది. Bhavani Devi యొక్క హృదయం ధర్మశక్తిని సూచిస్తుంది. saracchandra nibhanana ఇది చంద్రకళామయమైన రూపానికి ప్రతీక. Bhavani Devi యొక్క ముఖం కాంతిని సూచిస్తుంది. satodhari ఇది తపోశక్తి స్వరూపాన్ని సూచిస్తుంది. Bhavani Devi యొక్క నాభి మరియు బలాన్ని సూచిస్తుంది. santhimathi ఇది అమ్మవారి శాంతి స్వరూపాన్ని సూచిస్తుంది. Bhavani Devi యొక్క అంతరాత్మ అంటే అభయ రూపాన్ని సూచిస్తుంది.
శాంభవి విద్యోపాసన ఎప్పుడు చెయ్యాలి, చేస్తే వచ్చే ఫలితాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శాంభవి విద్యను ఎప్పుడు ఉపాసించాలి అంటే దానికి సమాధానం శారదారాధ్య అనే నామం చెప్తోంది. శరత్కాలంలో వచ్చే నవరాత్రికి ఎంత విశిష్టత ఉందో ఈ నామం చెప్తోంది. అలాగే వసంతకాలంలో ఎందుకు ఆరాధించాలో కూడా ఈ నామం మనకి తెలియజేస్తోంది. శాంభవి విద్య యొక్క ఫలశ్రుతి ఏమిటి అంటే దానికి సమాధానం ఈ నామాలు చెప్తున్నాయి. భవారణ్య కుఠారిక, భక్త సౌభాగ్యదాయిని, భయాపహ, శర్మదాయిని, శాంకరి మరియు srikari. శాంభవి విద్య సాధన వల్ల మానవుడు మాయ మోహ బంధనాల నుండి విముక్తిని పొందుతాడు. శారీరక, మానసిక, కుటుంబ జీవన సౌఖ్యాలను ప్రసాదించడంతో పాటు మరణ భయం, పాప భయం, లోక భయాన్ని కూడా శాంభవి విద్య తొలగిస్తుంది. శాంభవి విద్యా సాధన వలన శివ సాయుజ్యం, శాంతాత్మక సిద్ధి కలుగుతాయి. భక్తుని హృదయంలో శివతత్వానుభవం కలుగుతుంది. ఇది బాహ్య సౌభాగ్యం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఇంతవరకు అమ్మవారిని సగుణ బ్రహ్మంగా లలితా సహస్రనామం వివరించింది. ఇక మీదట నిర్గుణ బ్రహ్మం యొక్క వివరాలను హయగ్రీవ స్వామి అగస్త్యునికి చెప్పారు. ఆ వివరాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం.
ఈ శుభవేళలలో ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలను మీ అందరితోనూ పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. శ్రీమాత్రే నమః.